అందరికీ నమస్కారం. నేను మీ దేవి. పవిత్ర బంధం రెండవ భాగం, రచయిత అంజీ సంజు గారు. సరే అమ్మా అన్నది అవంతి. అవంతి కిందకు వెళ్ళిన తర్వాత అద్విక్ అవంతిని చూస్తూనే ఉన్నాడు. తనకు తొలిచూపులో నచ్చింది అవంతి. పెద్దవాళ్ళు మాట్లాడుకున్నాక మీకు ఇష్టమేనా అని అమ్మాయిని అబ్బాయిని అడిగారు. అద్విక్ నేను తనతో మాట్లాడాలి అన్నాడు. అద్విక్ అన్నారు సుమిత్ర గారు. అయ్యో పర్వాలేదమ్మా మాట్లాడినివ్వు, ఏమవుతుంది, వాళ్ళు ఒకరి అభిప్రాయం ఒకరు తెలుసుకోవాలి కదా అన్నారు గోపాల్ వర్మ గారు. సరే అన్నయ్య గారు అన్నారు సుమిత్ర గారు. అమ్మ అవంతి అబ్బాయిని పైకి తీసుకుని వెళ్ళు అన్నారు. సరే నాన్న అని పైకి వెళ్ళింది. తన వెనకే అద్విక్ కూడా వెళ్ళాడు. రూమ్లోకి వెళ్ళిన తర్వాత డోర్ క్లోజ్ చేస్తాడు అద్విక్. హాయ్ అన్నాడు. హాయ్ అన్నది అవంతి. మీరు నాకు చాలా బాగా నచ్చారు, మరి మీకు నేను నచ్చానా అని అన్నాడు. మా అమ్మ నాన్నకి ఇష్టమైతే నాకు ఓకే అన్నది అవంతి. అద్విక్ అవంతి దగ్గరికి వెళ్ళి I love you Avanti అన్నాడు. అవంతి చిన్న స్మైల్ ఇచ్చింది. Thanks Avanti అని గట్టిగా హగ్ చేసుకున్నాడు అద్విక్. అయ్యో ప్లీజ్ వదలండి అన్నది అవంతి. ఏ నేను టచ్ చేస్తే కంఫర్ట్గా లేదా అన్నాడు. ప్లీజ్ పెళ్ళయ్యేంత వరకు కాస్త దూరంగా ఉండాలి అన్నది. నువ్వు ఇలాంటి మాటలన్నీ నమ్ముతున్నావా అన్నాడు. ప్లీజ్ అండి వదలండి అన్నది. సరే వదిలేస్తానని నుదుటిన ముద్దు పెట్టి వదిలాడు. అవంతి కోపంగా చూసింది. ఓహ్ కోపంలో కూడా చాలా బాగున్నావు బంగారం అన్నాడు అద్విక్. ప్లీజ్ నాకు ఇలాంటివి నచ్చవు, పెళ్ళైన తర్వాత మీ ఇష్టం, కానీ పెళ్లి కాక ముందు ఇలా చేయడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు, ప్లీజ్ మళ్ళీ ఇలాంటి పనులు చేయడానికి వీల్లేదన్నది అవంతి. తను సీరియస్ అని అర్థమై అయ్యో సారీరా, ఏదో ఆనందంతో అలా, ఇంకా ఎప్పుడు నువ్వు ఇబ్బంది పడే అవకాశం ఇవ్వను డియర్, సారీ, నేను మొదటి చూపులోనే ప్రేమించాను, అలాంటిది నిన్ను ఇబ్బంది పెట్టడం అనేది మాత్రం జరగదు, ఓకే ఇప్పటికైనా నవ్వు అన్నాడు. సారీ మిమ్మల్ని బాధ పెట్టాను, కానీ మన మీద నమ్మకంతో వాళ్ళు మనల్ని రూమ్లోకి పంపారు, కానీ మనం ఇలాంటివి చేసి వాళ్ళ నమ్మకాన్ని పోగొట్టకూడదు కదా, అందుకే అని అన్నది. నేను అర్థం చేసుకున్నానురా, ఓకే పద ఇంకా వెళ్దామన్నాడు అద్విక్. ఇద్దరూ కలిసి కిందకొచ్చారు. మీకు ఇష్టమే కదా అన్నారు. ఇద్దరు తల ఊపి సైలెంట్గా ఉన్నారు. పెద్దవాళ్ళు తాంబూలాలు మార్చుకున్నారు. ఇంకో వారం రోజుల్లో పెళ్ళి అన్నారు. అందరూ హ్యాపీగా ఉన్నారు. ఆ రోజు నన్ను అర్థం చేసుకున్నావు అని అనుకున్నాను, కానీ లాస్ట్కి నన్ను ఒక చీటర్ అని ముద్ర వేసి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టావు. నిన్ను ఎంతగా నమ్మాను అద్వి, నన్ను ఇలా ఒంటరిగా వదిలేస్తారని కలలో కూడా అనుకోలేదని బాధపడుతూ నిద్రపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ అందరూ లేచి ఫ్రెష్ అయి కిందకొచ్చారు. అవంతి దేవుడి దగ్గర దీపం వెలిగించి దండం పెట్టుకుంది. నా జీవితం ఎలాగో నాశనం చేశావు, నా కూతురు భవిష్యత్ అయినా మంచిగా ఉండేలా చూడని బయటకు వచ్చింది. అక్కడ గౌతమ్ అలిగి కూర్చుంటే అద్వి ఒక పక్క కూర్చుంది అలిగి. ఏమైంది మీ ఇద్దరికి అని అన్నది అవంతి అక్కడికి వస్తూ. అమ్మా నేను అప్పుడే స్కూల్కి వెళ్ళను అన్నది అద్వి. ఓహో మరి ఏం చేస్తారు మేడం గారు అన్నది అవంతి. అదా ఇంట్లో కూర్చొని ఆడుకుంటా అన్నది. మరి మీ మామూకి ఏమైందన్నాడు. మాము నీ మీద అలిగాడన్నది. అవునా ఎందుకు అన్నది అవంతి. అదా మరి నువ్వు నన్ను స్కూల్కి పంపిస్తున్నావు కదా అందుకే అని అన్నది. ఆహా అలాగా, నువ్వు స్కూల్ మానేస్తే ఇద్దరు కలిసి బలాదూరు తిరగడమే కదా, ఇక ఏం పని ఉంది పద అని. అక్క పాపం చిన్నపిల్ల అప్పుడే ఎందుకు అన్నాడు గౌతమ్. రేయ్ అది మధ్యాహ్నం నుంచి వచ్చేస్తుంది, అప్పుడు నీ ఇష్టం వచ్చినట్లు చేసుకోవచ్చు పద ఇంకా అన్నది అవంతి. ఓకే పద అని అద్విక్ గౌతమ్ హైఫై ఇచ్చుకొని వెనక్కి వెళ్ళారు. వాళ్ళు ముగ్గురు అలా అల్లరి చూసి గోపి గారు రాధగారు నవ్వుకున్నారు. మన పిల్లలు ఇలా నవ్వి ఎన్ని రోజులయ్యిందో కదండి అని అంటే, సరేలే ఇంకా అన్నీ మంచి రోజులే, నువ్వు బాధపడకు, ఇంకా నేను వెళ్తాను ఆఫీస్కి. అద్విక్ గౌతమ్ ఫోన్ పెట్టేసిన తర్వాత ఆలోచిస్తున్నాడు. నేనేదో తప్పు చేశాను అవంతిని అర్థం చేసుకోవడంలో. అవంతి నిజంగా తప్పు చేసుంటే తనని పెళ్లి చేసుకుని ఉండేదే కానీ తను ఇలా సింగిల్గా ఇంకా ఉండేది కాదు. అది నా బేబీతో. అవంతి మాట్లాడింది ఎవరితో నేను ఒకసారి మళ్ళీ కనుక్కోవాలనుకున్నాడు. బంగారం, నీ గురించి తెలిసి కూడా నువ్వు తప్పు చేశావన్నాను. అయినా నువ్వు మన ప్రేమకు గుర్తైన మన బేబీని కన్నావు. నాకు ఒక బేబీ ఉందని నాకు మూడు సంవత్సరాలు తెలియలేదు చూడు. I am a fool. నువ్వు తప్పు చేయలేదని నిరూపించి నిన్ను మళ్ళీ ఇంట్లోకి తీసుకొని వస్తాననుకున్నాడు Advik. Next day morning Advik తన ఆఫీస్కి వెళ్ళాడు. తన వర్క్ బిజీలో ఉన్నాడు. కాసేపటికి అద్వి గుర్తు వస్తుంది. గౌతమ్కి కాల్ చేశాడు. గౌతమ్ కార్లో ఉన్నాడు అవంతితో. గౌతమ్ డ్రైవ్ చేస్తున్నాడు కానీ అవంతి కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నది. అద్విక్కి మూడు సంవత్సరాల తర్వాత తన ప్రాణం అవంతి మాట విన్నాడు. చాలా హ్యాపీగా ఉంది. అవంతి మాట వింటూనే ఉన్నాడు కానీ ఏమీ మాట్లాడడం లేదు. హలో ఎవరండి? చెయ్యడ్డు పెట్టి గౌతమ్ లేడా అండి అని అన్నాడు. హా డ్రైవింగ్లో ఉన్నాడు. ఏమైనా ఇంపార్టెంటా? అయితే చెప్పండి అన్నది. తను ఇప్పుడు ఆఫీస్కి వెళ్తున్నాడా అన్నాడు. కాదు, మా అమ్మాయిని స్కూల్లో జాయిన్ చేసి వెళ్తాం అని అన్నది అవంతి. నేను ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, స్కూల్ అడ్రస్ చెప్పండి అన్నాడు. స్కూల్ పేరు చెప్పింది. Thanks అండి అని ఫోన్ పెట్టేసి స్కూల్కి వెళ్ళాడు. అబ్బాయి ఎవడ్రా వీడు బుర్ర తిన్నాడంది అవంతి. పేరు లేదా అన్నాడు. లేదు అన్నది అవంతి. ఒకసారి నెంబర్ చూపించన్నాడు. నెంబర్ చూపించిందంతే. సడన్ బ్రేక్తో కారు ఆపేశాడు. ఏమైందన్నది అవంతి. ఏం లేదు. ఏం అని అన్నాడు. ఏమన్నాడు అతను అని అడిగాడు గౌతమ్ కార్ స్టార్ట్ చేస్తూ. స్కూల్కి వస్తానన్నాడు అన్నది. ఓకే అన్నాడు గౌతమ్. అద్విని చూశాడు. డాడ్ వస్తున్నాడని సైగ చేశాడు. అద్వి చాలా హ్యాపీగా ఉంది. తొందరగా వెళ్ళు మాము అన్నది. ఇప్పటి వరకు ఈ కంగారు ఏమైందన్నది అవంతి. ఏం లేదు అన్నది అద్వి. వీళ్ళు స్కూల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత గౌతమ్ అద్వికి కాల్ చేశాడు. అద్విక్ లిఫ్ట్ చేసి తర్వాత ఎందుకు నాకు కాల్ చేశారన్నాడు. నా కూతురుని చూడటానికి అన్నాడు. అవ్వో అలాగా అని అన్నాడు. ఇప్పుడే అక్కడికి వచ్చి ఆగాడు గౌ అద్విక్. గౌతమ్ అది చూసి అక్క నువ్వు వెళ్ళి అడ్మిషన్ తీసుకో, మేము స్కూల్ ఎలా ఉందో చూసొస్తామన్నాడు. రేయ్ మీరు లేకుండా ఎలా అన్నది. ప్లీజ్ అక్క అన్నాడు. సరే పొండి అని అవంతి లోపలికి వెళ్ళింది. అప్పుడు కార్ దిగాడు అద్విక్. అద్విక్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయింది అద్వి. అద్విక్ వీళ్ళ దగ్గరకు వచ్చి హాయ్ అన్నాడు. హాయ్ అంకుల్ అన్నది ఆద్య. హాయ్ బేబీ అని. నాకు తెలుసు బంగారం, నువ్వు నా బేబీవని. ఇంకా నువ్వు నన్ను అంకుల్ అని పిలవాల్సిన అవసరం లేదు, డాడ్ అనే పిలువు అన్నాడు. అద్వి గౌతమ్ని చూసింది. మీ అమ్మ ఉన్నప్పుడు మానేసి మనం ఉన్నప్పుడు పిలువు అన్నాడు గౌతమ్. Thanks మాము అని గౌతమ్కి ముద్దు పెట్టి అద్విక్ మీదకి జంప్ చేసింది. అద్విక్ హగ్ చేసుకుని మొహం అంతా ముద్దులు పెడుతూ డాడీ డాడీ అని పిలుస్తూ ఎమోషనల్ అవుతుంది. బేబీ నువ్వు ఏడవకూడదు అని కన్నీళ్లు తుడిచాడు. I love you dad అన్నది. తన చిన్న గుండెలో వాళ్ళ నాన్న మీద పెంచుకున్న ప్రేమను చూసి గౌతమ్ అద్విక్ కళ్ళలో నీళ్లు తిరిగాయి. అద్విక్ కూడా కూతుర్ని కళ్ళ నిండా చూసుకొని మురిసిపోతూ ఉన్నాడు. అద్వి, డాడ్ నీకు ఒకసారి కూడా నేను అమ్మ గుర్తు రాలేదా అన్నది. ఆ మాటకు అద్విక్ గుండెని ఎవరో పొడిచినట్లుగా అనిపించింది. సారీ తల్లి అన్నాడు అద్విక్. అద్విక్ తను తెచ్చిన చాక్లెట్స్ తీసుకుని గౌతమ్కి ఇచ్చి, ఇంకా నేను వెళ్తాను, మీ అక్క వస్తుంది, చాలా టైం అయిందన్నాడు. ఓకే అన్నాడు గౌతమ్. అప్పుడే వెళ్ళిపోతావా డాడ్ అన్నది అద్వి. మళ్ళీ రేపు వస్తాను, అలాగే నిన్ను అమ్మని తొందరగా మన ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాను అన్నాడు. నిజంగా అన్నది అద్వి. నిజం బేబీ, ఇంకా స్కూల్కి వెళ్ళు అని గౌతమ్, నీకు ఫ్రీ అయిన తర్వాత నాకు ఒకసారి ఫోన్ చేయి, నేను నీతో పర్సనల్గా మాట్లాడాలి అన్నాడు. అద్విని చూసిన తర్వాత గౌతమ్ ఏం చేయాలో అర్థం అవ్వలేదు. సరే అని తల ఊపి అద్విని తీసుకొని లోపలికి వెళ్ళాడు. ముందు అవంతి మాట్లాడేది ఎవరితో తెలుసుకుంటే చాలు అని ఆలోచిస్తూ కారులో కూర్చొని ఉన్నాడు అవంతి కోసం. గౌతమ్ అద్విని తీసుకొని అవంతి దగ్గరికి వెళ్ళాడు. ఇద్దరూ కలిసి అద్విని తన క్లాస్లో వదిలి ఇద్దరు కార్ దగ్గరికి వెళ్ళారు. అద్విక్ అవంతిని చూసి నవ్వుకొని వెళ్ళిపోయాడు. గౌతమ్ అవంతి ఇద్దరు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళారు. అవంతి గౌతమ్ వాళ్ళ వర్క్ చేసుకుంటూ ఉన్నారు. గౌతమ్ మధ్యాహ్నం అద్విని తీసుకొని రావాలని వెళ్ళిపోయాడు. గౌతమ్ అద్వి స్కూల్కి వెళ్ళి తనని తీసుకొని ఇంటికి వెళ్ళాడు. ఇద్దరు భోజనం చేసి అద్విని రాధగారికి ఇచ్చి తను మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాడు. గౌతమ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అవంతి దగ్గరికి వెళ్ళాడు. అక్క భోజనం చేశావా అన్నాడు. లేదురా ఇంకా అని అన్నది అవంతి. ముందు తిను అని ల్యాప్టాప్ క్లోజ్ చేసేశాడు గౌతమ్. వెళ్ళు వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకునిరా అన్నాడు. అవంతి వెళ్ళిన తర్వాత గౌతమ్ భోజనం వడ్డించి కూర్చున్నాడు. నేను పెట్టుకుంటాను కదరా అన్నది అవంతి. పర్వాలేదు కానీ ముందు తిను అన్నాడు గౌతమ్. ఇద్దరు మాట్లాడుకుంటూ తినేశారు అవంతి. ఇద్దరు కలిసి వర్క్ చేసుకుంటున్నారు. ఈవినింగ్ టైంకి అద్విక్ గౌతమ్కి కాల్ చేస్తాడు. గౌతమ్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. నిన్నొక్కసారి కలవాలి అన్నాడు. ఎప్పుడు అన్నాడు గౌతమ్. ఇప్పుడే అన్నాడు. నేను రాను, అక్కుంది, తనని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వస్తాను కావాలి అంటే అన్నాడు. సరే మీ అక్కని ఇంటి దగ్గరే డ్రాప్ చేసిరా అన్నాడు అద్విక్. ఓకే, ఎక్కడ కలవాలి అన్నాడు గౌతమ్. మా ఫామ్ హౌస్లో అన్నాడు అద్విక్. ఓకే అని ఫోన్ పెట్టేసి కాసేపు వర్క్ చేసుకున్నాక అక్క నాకు పనుంది, నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను పద అన్నాడు. సరే అని అవంతి గౌతమ్తో కలిసి ఇంటికి వెళ్ళింది. గౌతమ్ అవంతిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి అద్విక్ వాళ్ళ ఫామ్ హౌస్కి వెళ్ళాడు. అప్పటికే అక్కడ గౌతమ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు అద్విక్. గౌతమ్ని చూసి హాయ్ అని అన్నాడు. హాయ్ అని ఇక్కడ కూర్చున్నాడు. అద్విక్ వెళ్ళి ఇద్దరికి జ్యూస్ తీసుకొని వచ్చాడు. నాకేమీ వద్దు, ఎందుకు పిలిచారో చెప్పండి అన్నాడు గౌతమ్. రే గౌతమ్ ప్లీజ్, నేను తప్పు చేశాను కానీ నేను చూసినవన్నీ నిజమే అయితే మరి మీ అక్క ఏ తప్పు చేయలేదని ఎలా అనుకుంటాను చెప్పు అన్నాడు అద్విక్. అయితే మాత్రం నువ్వు చాలా తెలివైన వాడివే కదా, ఆ మాత్రం తెలుసుకోలేకపోయావా అని అన్నాడు గౌతమ్. అబ్బా ప్లీజ్ రా బాబు, ఇంకా వదిలేస్తే మనం మ్యాటర్కి వద్దామన్నాడు. సరే అని జ్యూస్ తీసుకుని తాగుతున్నాడు గౌతమ్. అద్విక్ కూడా తాగి గ్లాస్ పక్కన పెట్టేశాడు. అద్విక్ గౌతమ్ పక్కన కూర్చొని నిన్నొకటి అడుగుతా, కోపం తెచ్చుకోకుండా చెప్పు ప్లీజ్ అన్నాడు. ఆ సరే అడుగు అన్నాడు.
మీ అక్క ఎప్పుడూ ఒక అబ్బాయితో మాట్లాడుతూ ఉండేది. అతనెవరు అన్నాడు. నీకు తెలియదా అన్నాడు గౌతమ్. నిజంగా తెలియదు. సగం ప్రాబ్లం అక్కడే ఉందన్నాడు అద్విక్. ఓహో అనుమానం అన్నమాట అన్నాడు సీరియస్గా. రే మూసుకొని విషయం ఏంటో చెప్పు అన్నాడు. తను వివేక్ అక్క బెస్ట్ ఫ్రెండ్ అన్నాడు. వాట్ అన్నాడు అద్విక్. అవును అన్నాడు గౌతమ్. కాదురా, ఒకరోజు ఇద్దరు మాట్లాడుకుంటుంటే నేను చూశాను. కానీ మీ అక్క అంటే నాకు చాలా ఇష్టం కదా, తను తప్పు చేయదనుకున్నా. కానీ మీ అక్క పక్కకు వెళ్ళిన తర్వాత ఒక అమ్మాయి వచ్చి తను మీకేమవుతుంది సార్ అని అన్నది. అప్పుడు ఆ వివేక్ గాడు ఏమన్నాడంటే తను నా లవర్ అని అన్నాడు. ఆ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళైనట్లుంది అని అన్నది. ఆ అయింది, తనకి ఇష్టం లేదు, కొన్ని రోజులు ఆగిన తర్వాత డివోర్స్ తీసుకొని నన్ను పెళ్లి చేసుకుంటుంది అన్నాడు. అయినా నేను నమ్మలేదు. అలాగే చాలాసార్లు వాళ్ళిద్దరూ కలుసుకోవడం చూశాను. ఒకరోజు మీ అక్కని అడిగేశాను, నీకెవరైనా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అని. మీ అక్క నాకు అలా ఎవరు లేరన్నది. వాడు ఆ రోజు రాత్రి కాల్ చేసేవాడు. మీ అక్క ఫ్రెండ్ అని చెప్పేది. కానీ పేరు అడిగితే మీకెందుకు అని అనేది. నువ్వే చెప్పు, మీ అక్క తను నా ఫ్రెండ్ అని పరిచయం చేస్తే నేనేమైనా అంటానా అన్నాడు అద్విక్. అప్పుడు అర్థమైంది గౌతమ్కి. బావ నాకు చిన్న డౌట్, అక్క అన్ని విషయాలు నీకు చెప్పేది కానీ ఒక వివేక్ గురించి ఎందుకు చెప్పలేదు? మీ ఇంట్లో వాళ్ళు ఏమైనా అన్నారంటావా అన్నాడు. ఇది కూడా ఒక పాయింటే గౌతమ్ అన్నాడు. ఈ వివేక్కి ఎక్కడ ఉన్నాడు అన్నాడు అద్విక్. వాడు లండన్లో ఉన్నాడు. నువ్వు అక్క విడిపోయిన తర్వాత తనని పెళ్లి చేసుకుంటానన్నాడు. అక్క సీరియస్ అయింది. నేను నిన్ను ఫ్రెండ్గా అనుకుంటే నువ్వు ఇలా అనుకుంటావని కలలో కూడా అనుకోలేదు అన్నది. దానికి వాడు నేను సరదాగా జోక్ చేశాను తల్లి, నాకు కంపెనీ పని ఉంది అని లండన్ వెళ్ళిపోయాడు, మళ్ళీ రాలేదు. అక్కేమో నీ మీద కోపంతో బెంగళూరులో ఉంది. కన్సీవ్ అయిన తర్వాత అమ్మ కొన్ని రోజులు అక్కడే ఉండి అక్కను చూసుకుంది. ఇక్కడికి రమ్మని ఎన్నిసార్లు అడిగినా నీ జ్ఞాపకాలుంటాయని ఇక్కడ నేను నేను రాలేను అన్నది అన్నాడు. ఇప్పటికీ నిన్ను తలుచుకొని ఏడుస్తోందన్నాడు గౌతమ్. నాకు తెలుసురా నా బంగారం ఎలాంటి తప్పు చేయదని. కానీ తనకి వివేక్ అంటే ఇష్టం అనుకున్నా కానీ వాడు కావాలని ఇలా చేశాడనిపిస్తోందన్నాడు అద్విక్. నాకు అలాగే అనిపిస్తోంది. అలాగే మీ ఇంట్లో ఎవరో హెల్ప్ చేస్తున్నారని కూడా అనిపిస్తోంది. ఎందుకంటే నువ్వు ఉన్నప్పుడు మాత్రమే వాడు కాల్ చేసేవాడు. అలాగే నువ్వు పార్క్లో కూడా అక్క పక్కకి వెళ్ళిన తర్వాతే వాడు పెళ్ళి అని చెప్పాడు. కానీ ఇద్దరూ ఉన్నప్పుడు ఎప్పుడూ పెళ్లి గురించి ఆ టాపికే రాలేదు. అంటే దాని అర్థం నిన్ను అక్కని విడగొట్టి అది కావాలని ఇదంతా ప్లాన్ చేశారు కదా ఈ వివేక్ గాడు. ఓకే, మరి మీ ఇంట్లో హెల్ప్ చేసింది ఎవరు అన్నాడు గౌతమ్. నాకు తెలిసి నా మామే చేశాడని అనుకుంటున్నా. ఎందుకంటే మీ అక్క వెళ్ళిపోతే వాడి కూతుర్ని నాకు ఇచ్చి పెళ్లి చేయవచ్చని వాడి ప్లాన్. నాకు తెలియకుండా ఇన్ని చేశాడంటే మీ అక్కని కూడా వీడు బెదిరించే ఉంటాడు. కానీ తను ఎప్పుడూ నాకు ఏమీ చెప్పలేదు అని అన్నాడు అద్విక్. బావా సారీ, మొన్న అమ్మ అక్క మాట్లాడుకుంటుంటే విన్నాను అని ఫోన్ రికార్డ్ని ఆన్ చేస్తాడు గౌతమ్. ముందు భాగంలో అవంతి వాళ్ళ అమ్మ మాట్లాడుకున్నారు. అప్పుడు ఎవరో విన్నారు అని చెప్పాను కదా, అది గౌతమ్. అందుకే వాళ్ళని కలపాలని అనుకున్నాడు. ఆ రోజు అద్విక్ ఫోన్ చేస్తే తిట్టి పెట్టేశాడు. వాళ్ళ అక్క మళ్ళీ ఎక్కడ ఎన్ని ఇబ్బందులు పడాలో అని. కానీ అద్వి వాళ్ళ నాన్న కోసం పడే తాపత్రయం చూసి మళ్ళీ ముందడుగు వేశాడు. ఇప్పుడు వాస్తవంలోకి వద్దాం. ఆ రికార్డర్లో ఉన్న వాళ్ళ మాట్లాడుకున్నదంతా విని అద్విక్ కళ్ళల్లో నీళ్లు జలజల రాలాయి. నేను తప్పు చేశాను గౌతమ్, ఒక్క నిమిషం సరిగ్గా ఆలోచించాల్సింది. ఇన్ని రోజులు మీ అక్క హ్యాపీగా ఉందని అనుకున్నా, కానీ నేను ఆలోచించిన విధానం తప్పు. నా అవంతి నన్ను వదిలి ఉండలేదని తెలిసి కూడా వాడిని ప్రేమించిందని భ్రమపడి మీ అక్కని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పాను. నేను నిజంగా ఫెయిల్యూర్. నా భార్యని కూతురిని చూసుకోలేని అసమర్థుణ్ణి. నా భార్యని ప్రేమగా చూసుకుంటున్నా అనుకున్నా, కానీ నా కుటుంబంలో ఉన్న వాళ్ళే వాళ్ళ తను బాధ పెడుతున్నారని తెలుసుకోలేకపోయానన్నాడు. బావా ప్లీజ్ నువ్వు ఇలా బాధపడకు. ఇప్పుడైనా మీరు హ్యాపీగా ఉంటే మాకు అంతే చాలు. నువ్వు చేసుకున్న ప్లస్ పాయింట్ ఏంటో తెలుసా? నీకు డివోర్స్ ఇవ్వాలని ఆలోచించలేదు చూడు. ఇప్పుడు నువ్వు ఏమైనా చేయొచ్చు అన్నాడు గౌతమ్. నిజమేరా, నా బంగారాన్ని ఇప్పుడే నేను ఇంటికి తీసుకుని వెళ్ళాలి అన్నాడు. వాళ్ళ పని చెప్తాను అన్నాడు. సరే కానీ ఈసారి మా అక్క కళ్ళల్లో నీళ్లు రాకూడదన్నాడు గౌతమ్. ప్రామిస్ రా, మీ అక్కని ఇంకా లైఫ్ లాంగ్ నేను జాగ్రత్తగా చూసుకుంటాను అన్నాడు. సరే పద అని ఇద్దరూ కలిసి గౌతమ్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. అద్విక్ ముందు వెళ్తుంటే గౌతమ్ వెనక వస్తున్నాడు. వాళ్ళ ఇంట్లో అద్విక్ని చూసి అక్కడ అందరూ కూడా షాక్ అయ్యారు. రాధ గారు ఆవిడ స్పీడ్గా గోపి గారి దగ్గరికి వెళ్ళి ఏమండి అద్విక్ వచ్చాడన్నారు. ఇద్దరూ కలిసి బయటకు వచ్చారు. మా ఇంటికి ఎందుకు వచ్చావన్నారు గోపి గారు. అద్విక్ వెళ్ళు గోపి గారిని హగ్ చేసుకుని సారీ మావయ్య, మీరు ఇలా అడగకూడదు తెలుసా, నేను మా ఆవిడ కోసం వచ్చాను అని అన్నాడు. ఇన్ని రోజుల తర్వాత గుర్తొచ్చిందా అన్నారు ఆయన. ప్లీజ్ మావయ్య, నువ్వు విలన్లా మాట్లాడకన్నాడు అద్విక్. విలన్ అంటున్నావు, నా కూతురు తప్పు చేసిందని వదిలేసిన రోజు గుర్తు రాలేదా, మళ్ళీ ఎందుకు పంపిస్తాననుకున్నావు అన్నారు. ప్లీజ్ మావయ్య, ఇన్ని రోజులు నా కళ్ళు మూసుకునే ఉన్నాయి, ఇప్పుడే తెరుచుకున్నాయి. ప్లీజ్ నా బంగారాన్ని నాతో పంపించు అన్నాడు బ్రతిమలాడుతూ. అద్విక్ చిన్నపిల్లాడిలాగా నాకు చాక్లెట్ కావాలి ఇప్పించు అని అడిగినట్టుగా ఉంది. తను వస్తే తీసుకుని వెళ్ళు అన్నారు. Thanks మావయ్య అని బుగ్గ మీద ముద్దు పెట్టి అవంతి రూమ్లోకి వెళ్తాడు. అవంతి బుక్ చదువుతూ ఉంది. అద్వి నిద్రపోయింది. అద్విక్ స్లోగా అవంతి దగ్గరికి వచ్చి తన నోరు మూసేసి ఎత్తుకొని పక్క రూమ్లోకి తీసుకొని వెళ్ళి డోర్ లాక్ వేశాడు. ఏయ్, నిన్నెవరు ఇంట్లోకి రానిచ్చారు అన్నది అవంతి. అద్విక్ సైలెంట్గా వెళ్ళి అవంతిని గట్టిగా హగ్ చేసుకున్నాడు. సారీ బంగారం అన్నాడు. ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ తన నోటి నుంచి బంగారం అని పిలిచేసరికి అవంతి కాస్త ఎమోషనల్ అయ్యి తనని హగ్ చేసుకుంది. ఇన్ని రోజులు నేను గుర్తు రాలేదా నీకు అన్నది ఏడుస్తూ. ప్లీజ్ రా, నువ్వు ఇలా ఏడుస్తుంటే నేను చూడలేను అన్నాడు అద్విక్. అవంతికి తను చేసింది గుర్తు వచ్చి అద్విక్ని వెనక్కి నెట్టి, చూడలేకపోతే ఇక్కడి నుంచి పో, నిన్ను ఎవడు రమ్మని పిలిచాడు ఇక్కడికి? ఆ అయినా ఇప్పుడు ఎందుకొచ్చావు మళ్ళీ నా జీవితంలోకి అన్నది. బంగారం అన్నాడు అద్విక్. ప్లీజ్ ఇప్పుడే కాస్త ప్రశాంతంగా ఉంటున్నా, నువ్వు మళ్ళీ నా జీవితంలోకి రావడం నాకు ఇష్టం లేదన్నది అవంతి. ఒక్కసారి నా కళ్ళల్లోకి చూస్తూ చెప్పు అదే మాట అన్నాడు అద్విక్. ప్లీజ్ వెళ్ళు ఇక్కడి నుంచి, మళ్ళీ నా కూతురు లేస్తే నాకు ఇబ్బంది అన్నది. ఎందుకు అన్నాడు అద్విక్. ఎందుకంటే నువ్వెవరు అంటే ఏం చెప్పాలి, ప్లీజ్ నా కూతురు దగ్గర కూడా నన్ను తప్పు చేసిన దానిలాగా నిలబెట్టకు అన్నది అవంతి ఏడుస్తూ. ప్లీజ్ రా, నువ్వు ఇలా ఏడవకు అన్నాడు అద్విక్. నాకింకా ఏం మిగిలింది ఇది తప్ప, ప్లీజ్ వెళ్ళు అన్నది. అంటే నీ దృష్టిలో నేను అద్విక్ ఏం కానా అన్నాడు. ఏం కావు, నీకు నాకు ఏ సంబంధం లేదు. నా కూతురికి నేను తప్ప ఇంకెవరూ లేరన్నది అవంతి. మరి నేను నీకు ఏమీ కానా చెప్పు. నీకు నాకు బంధం తెగిపోయిందని నువ్వు అనుకుంటున్నావా అన్నాడు. అవును తెగిపోయింది. ఎప్పుడో ఎప్పుడో తెగిపోయింది. మళ్ళీ ఏంటి కొత్తగా అన్నది. అవునా, నీకు నాకు ఏ సంబంధం లేదా అన్నాడు అద్విక్. లేదు లేదు అన్నది అవంతి గట్టిగా. అయినా అయితే ఇది అని అవంతి దగ్గరికి వెళ్ళి తన మెడలో ఉన్న తాలిబొట్టు బయటకు తీసి ఇది ఇంకా నీ మెడలోనే ఎందుకుంది అన్నాడు అద్విక్. అవంతి ఆ తాళిని గట్టిగా పట్టుకొని ఉంది సైలెంట్గా. చెప్పు అన్నాడు అద్విక్. అది అది అంటుందే కానీ ఏమీ చెప్పడం లేదు అవంతి. మనకి ఏ సంబంధం లేదు, బంధం లేదు కదా, అందుకే నేను దీనిని తీసేస్తానన్నాడు. వద్దు అని తలూపి తన తాళిని గట్టిగా పట్టుకుని ఉంది అవంతి. అద్విక్ తాళి పట్టుకున్నాడంటే అవంతి లాగి ఒక్కటి పీకింది. ఎందుకు ఇలా చేస్తున్నావు, ఇంకా నన్ను బాధ పెడుతున్నారని అంది అవంతి. ఎందుకు బంగారం, మన మధ్య ఏ బంధం లేదని అంటున్నావు కదా, ఇంకా ఇది ఎందుకు అన్నాడు అద్విక్. అవంతి సైలెంట్గా ఉంది. కనీసం నా కూతురికి నేను తండ్రినని కూడా నువ్వు చెప్పలేకపోతున్నావు. ఇది తీసేసి నేను పోయానని చెప్పు అన్నాడు అద్విక్. రామ్ ఏం మాట్లాడుతున్నావు అని అన్నది అవంతి. అద్విక్ అవంతిని హగ్ చేసుకొని ఎన్ని రోజులు ఈ పిలుపుని దూరం చేసుకున్నాను, I am pool అని కళ్ళల్లో నీళ్లు జలజల రాలాయి. అవంతి సైలెంట్గా ఉంది. ప్లీజ్ రా, ఒక్కసారి నా మాట విను ప్లీజ్, ఈ ఒక్కసారి క్షమించు, మళ్ళీ ఎలాంటి తప్పు జరగకుండా చూసుకుంటాను, మా అమ్మ కదూ, నా మాట వినరా అన్నాడు బాధగా. అవంతి ఏం మాట్లాడలేకపోతుంది. ప్లీజ్ రా, నిన్ను అద్విని దూరం చేసుకొని నేను ఉండలేను, ప్లీజ్ ఈ ఒక్కసారి నన్ను క్షమించు అన్నాడు అద్విక్. తన కూతురు గురించి ఆలోచించి నాకు కొంచెం టైం కావాలన్నది అవంతి. ఒకసారి అద్విని చూడనా అన్నాడు అద్విక్. ఒక్కసారి తన కూతుర్ని చూస్తాను అనడం అవంతికి చాలా బాధగా అనిపించింది. సరే అని తల ఊపింది. అద్విక్ స్పీడ్గా వెళ్ళి ఆద్వి పక్కన కూర్చొని నుదుటన ముద్దు పెట్టి చూస్తున్నాడు. తల నిమురుతూ తన కూతుర్ని కళ్ళ నిండా చూసుకుంటూ ఉన్నాడు. అవంతి వాళ్ళిద్దరిని అలా చూసి కళ్ళలో నీళ్ళు తిరిగాయి. తను ఎన్ని రోజులుగా కన్న కల అది. తన కూతురుతో భర్త ఇద్దరూ ఉండాలని చాలా సంతోషంగా ఉంది. కానీ ఎక్కడో చిన్న ఇన్సెక్యూర్ ఫీలింగ్, మళ్ళీ వదిలేస్తాడేమోనని భయం. కానీ వద్దు అని చెప్పలేకపోతుంది అవంతి. అప్పుడే అక్కడికి వచ్చిన గౌతమ్ అవంతి భుజం మీద చెయ్యి వేస్తాడు. అవంతి గౌతమ్ని హక్ చేసుకొని నాకు భయంగా ఉందిరా, మళ్ళీ ఏం జరుగుతుందో అని, తను నా మాట వినడం లేదు, ఏదో ఏదో మాట్లాడుతున్నాడు, ఇప్పుడైనా కలిసి ఉంటాడని నేను నమ్మలేకపోతున్నాను అని అన్నది. అక్క ఇంకా ఎందుకు బాధ, పోనీ వెళ్ళిపోమని చెప్పనా అన్నాడు. వద్దు, నేను పక్క రూమ్లో పడుకుంటాను, తనని ఇక్కడే పడుకోమని చెప్పి వెళ్ళిపోయింది అవంతి. గౌతమ్ అద్విక్ దగ్గరికి వెళ్ళి బావా ఇంకా చాలు భోజనం చేద్దాంరా అని అన్నాడు. నాకొద్దు ప్లీజ్, నేను ఇక్కడే కాసేపు ఉంటాను అన్నాడు. ఇక్కడే పడుకో, అక్క పక్క రూమ్లో ఉంది, నువ్వు అద్వి దగ్గర ఉండు, మార్నింగ్ వెళ్దు గాని అని గౌతమ్ బయటికి వెళ్ళిపోయాడు. అద్విక్ బాధపడుతూ ఎందుకు ఇంకా నన్ను నమ్మాలని అనిపించడం లేదు నీకు అని అద్విని చూస్తూ నిద్రపోతాడు. అవంతి పక్క రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ ఉంది. ఎందుకు మళ్ళీ వచ్చావు రామ్ నా జీవితంలోకి? అప్పుడు నువ్వు ఏమన్నా నేను భరించాను, కానీ నా కూతుర్ని ఏమన్నా సహించను. కానీ నీ కళ్ళు చూసి నేను మాట్లాడలేకపోతున్నా, నువ్వు తప్పు చేశాను అనే గిల్టింగ్ ఫీలింగ్ని కళ్ళల్లో కనిపిస్తున్నా నేను నమ్మలేకపోతున్నాను అని బాధపడుతూ నిద్రపోయింది అవంతి. కథ కొనసాగుతుంది. మరి అవంతి అద్విక్లు విడిపోవడానికి కారణం ఎవరు? మరి కారణం తెలుసుకుని వీళ్ళిద్దరూ కలుస్తారా? వీరి జీవితం చివరికి ఏ మలుపు తిరగబోతోంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.